సార్ తెలంగాణ విషయానికి వస్తే సార్, ఫోన్ ట్యాపింగ్ పైన ఏం చెప్తారు సార్? ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు దీనిపైన ఏం చెప్తారు?
నువ్వు ఫోన్ ట్యాపింగ్ అయితే నేను ముందు నుంచి కూడా బాగా వ్యతిరేకంగా ఉన్నాను. ఇది ఒక దుర్మార్గమైన చర్య, ఒక రాజ కుటుంబానికి దాసోహమైన వ్యవస్థ, ఒక పవిత్రమైన రాజ్యాంగబద్ధమైన ఒక పోలీస్ యూనిఫామ్, కాకి యూనిఫామ్ని మొత్తం తాకట్టు పెట్టి దిగజార్చిన ఈ విషయం, భార్యాభర్తల మధ్యన ఏ సున్నితమైన అంశాల మధ్యన కూడా నీకు ట్యాపింగ్ చేసిన ఈ వ్యవస్థని ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఈరోజు ఈ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకొని మళ్ళీ ధైర్యంగా ఉన్నారో వీళ్ళందరికీ రావాలంటే దీన్ని ట్యాపింగ్ని సిబిఐకి ఇవ్వాలా, దోషులను తొందరగా తెలిసి అవసరమైతే సౌదీ చట్టాల ప్రకారం బహిరంగంగా ఉరిపెట్టాలి.
రీసెంట్గా మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగి ఏ వ్యాపారవేత్త, ఏ హీరోయిన్ వచ్చి బయట మాట్లాడలేదు. రాజకీయ నాయకులు తప్ప పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారంలో హీరోయిన్స్ ఎవరు బయటకు వచ్చి మాట్లాడిన దఫాలే కానీ కొంతమంది జర్నలిస్టులు మాట్లాడినారు కదా.
అంటే మాట్లాడాలంటే అలా అంటే అలా అంటే హీరోయిన్లు వచ్చి లేకపోతే సినిమా తారలు వచ్చి ఇలా చెప్పాలంటున్నా, ఏం చెప్పాలి జర్నలిస్టులకు? ఇప్పుడు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మహిళనే కదా, గౌరవప్రదమైన మహిళనే కదా, ఆమెనే చెప్పింది కదా.
అవును,
ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఒక మాజీ ముఖ్యమంత్రి చెల్లెలు,
సోదరి,
ఒక రాష్ట్రంలో పార్టీ నాయకురాలు, ఇంతకుముందు అధ్యక్షురాలు, ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షురాలు, ఒకప్పుడు సొంత పార్టీ అధ్యక్షురాలు అనుకోండి, డైరెక్ట్ చెప్పింది కదా మా బాబాయ్ తీసుకొచ్చిన క్లిప్స్ వినిపించాడని.
అధ్యక్షురాలు, అవును.
అంటే అంటే వీళ్ళకి హీరోయిన్లే కావాలి. మా విలేకరులు ఎవరైతే అడిగారో హీరోయిన్లు అయితేనే వీళ్ళకి ఎట్లయితే ఎవడెవడైతే ఇప్పుడు ఆ ద్రోహులు చేశారో ఇట్లా వీళ్ళకి కూడా ముచ్చట ఉన్నట్లేదు. ఎవరైతే అడిగారో హీరోయిన్లను చూడాలని, హీరోయిన్ ఫస్ట్ మీ చెల్లెలాగా చూడండి, మీ కూతురులాగా చూడండి, అది మన కుటుంబం కుటుంబంలో అనుబంధం పెంచుకోండి. ఏ మహిళలు ఎంత మాత్రాన హీరోయిన్ ఎంత మాత్రం ఆ రకంగా టార్చర్ పెడతారు తెలంగాణలో. తెలంగాణ వస్తేనే భయపెట్టేట్లు చేస్తారు. అప్పుడు ఆడు ఇప్పుడు ఇప్పుడు ఏదో మొన్న ఆ ఇంగ్లాండ్ అమ్మాయి అన్నట్లు
అది ఎట్లా చూస్తారు సార్? ఇంగ్లాండ్ అమ్మాయి వ్యభిచారిగా చూసినారు నన్ను,
ఎట్లా చూస్తాం ఏంది? దిగజారిన రాజకీయ నాయకులు ఉంటే గట్లనే ఉంటుంది. దిగజారిన రాజకీయ
అదే పెద్ద కామెంట్ కదా సార్ ఆ విధంగా మాట్లాడపోవడం.
ఇది ఒకటండి. ఇవన్నీ చైతన్య చైతన్యవంతమైన సమాజం ఆలోచించుకోవాలి.
బిల్లా మ్యాగీ
ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే కొద్దిగా పద్ధతులు, నైతిక విలువలు, రాజ్యాంగబద్ధ పరిపాలించే పార్టీలు చూజ్ చేసుకోవాలి ప్రజలు కూడా. గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు పెడతాం పెట్టండి, ఆ గాడిదలకు గడ్డేసి గడ్డలు ఉంటారు గాడిదలు.
ఆయన డబ్బులు లేవన్నాడు, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకోతారు, చెప్పులు ఎత్తుకోే వాళ్ళ చూస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు ముఖ్యమంత్రి. అంటే ఇలాంటి సభలు కార్యక్రమాలు పెడుతున్నాడు. ఇప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి, అవి అదనంగా ప్రభుత్వానికే నష్టం. ఇప్పుడు ఇలాంటి మిస్ వరల్డ్ సంబంధించిన షోలు పెట్టడం కూడా తెలంగాణకు డబ్బులు పోయినట్టే కదా సార్.
నువ్వు ఇదంతా వ్యక్తిగత ఇమేజ్ గురించి అండి. సమాజ స్పృహ తగ్గింది,
రాష్ట్ర ఖజానా గండే కదా.
రాష్ట్ర ఖజానా గండి. నేను చెప్తున్నా కదండి, విద్య అయిపోయి ఈరోజు కూడా ఎవరు చెప్పారు చూడు, మొత్తం సుమారు ఇరవై ఆరు వేల స్కూళ్ళల్లా ఒక ఐదు వందల స్కూళ్ళ ఒక ఐదు వందల సుమారు ఐదు వందల ఐదు వందల మించిన స్టూడెంట్స్ తక్కువ ఉన్నాయి. పదివేల స్కూళ్ళు మూతపడ్డాయి. వీళ్ళకి విద్య మీద లేదు, వైద్య స్టేట్మెంట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. మళ్ళీ రాష్ట్రంను కూడా సమానంగా చూడాలని లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రంలో పక్షపాత ధోరణి, దక్షిణ తెలంగాణకు అధిక ప్రాధాన్యత చేయడం, ఒక్కొక్క జిల్లాకు మూడు మంత్రులు చేయడం, కొన్ని జిల్లా
ఒక జిల్లాకు కాదు సార్, ఇక్కడ ఒక్క లోక్సభ సెగ్మెంట్కే.
నోను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం అనుకోండి, ఒక జిల్లాకు పది, పాత జిల్లా గురించే మాట్లాడదాం అప్పుడు ఎందుకు ఇంకా ప్రజలు అవన్నీ మీకు. ఒక జిల్లాకు మూడు మంత్రులు. ఇప్పుడు నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాకు మంత్రులు లేరు. మళ్ళీ ఉన్న మేజర్ పోర్ట్ఫోలియోస్ అన్ని దక్షిణ తెలంగాణకు మేజర్ పోర్ట్ఫోలియోస్. మళ్ళీ అడుగు అడుగున ఈ ఉత్తర తెలంగాణని పక్షపాతంతో చూస్తున్నారు.
అందులో ముఖ్యమంత్రిది ఏం లేదు, కొంతమంది హైకమాండ్తో కూడా తెచ్చుకుంటున్నారు మంత్రి పదవులు అని కూడా విన్నాం.
నో, ముఖ్యమంత్రిది ఏమున్నదా లేదా అనేది మరి ఆడ ట్యాక్స్ ఎట్లున్నదో, ట్యాక్స్ ఎట్లా కట్టాలా, ఏమేమి కట్టాలా తెలిసినోడు కడతాడు, ట్యాక్స్ కడతాడు, తెచ్చుకుంటాడు. ఆ పార్టీ అట్లాంటిది కదా, ముల్లెలు మోసే పార్టీ, మూటలు మోసే పార్టీ, తెలంగాణని తాకట్టు పెట్టే పార్టీ. కాబట్టి ఇలా కొత్త కాదు కదా, నాటి మనం పుట్టక ముందు నుంచి చూస్తున్నాం, పుట్టినాక చూసినాం, అడుగు అడుగున అవమానించిన పార్టీ. ఇప్పటికి కూడా ఏడ దొరుకుతుంది పాపం మా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ కూడా దొరకదు ఢిల్లీలో. అదే దురదృష్టం అప్పుడున్న తెలంగాణ.
ఎట్లుంటాడు మీకు revanth reddy కి ఏ విధంగా ఉంది సఖ్యత, ఏ విధంగా ఉంది? కలిసినారు ఎప్పుడన్నా?
వ్యక్తిగతంగా బాగుంటుంది, ఏమిటి దాంట్లో ఆయన ముఖ్యమంత్రి గారు, నేను ఎమ్మెల్యేని, బాగుంటాయి సంబంధాలు.
మీ నియోజకవర్గ సమస్యల పైన, అభివృద్ధి పనుల పైన?
అడుగుతూ ఉంటున్నాను, అంటే సమస్య పోరాడుతున్నాను, ఇంకా సరిగ్గా లేదు, దాన్ని బట్టి నిలది ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని
ఎప్పుడన్నా మీ మధ్య కాంగ్రెస్ బీజేపీ మాటలు ఎప్పుడైనా జరిగినాయా మీకు revanth reddy కి మధ్య?
కాంగ్రెస్ బీజేపీ అంటే
అంటే మీరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన ముఖ్యమంత్రి, ఏవైనా మాటలు జరిగినాయా?
అవును,
అంటే అంతే.
అసెంబ్లీ మాట్లాడదాం, అవును అసెంబ్లీ మాట్లాడదాం బహిరంగ. అందరికన్నా తెలంగాణ నిగ్గదీసింది నిలదీసింది నేనే కదా ముఖ్యమంత్రి గారిని. కొడంగల్కి వెయ్యి కోట్లు ఎట్టకుండా పోతావు, మాకు కోటి రూపాయలు ఎట్టిస్తామని
దాని గురించి ఆఫ్ కెమెరాలా మీ పర్సనల్గా ఏమైనా మాటలు అయితే కదా అంతే.
జరుగుతుంది. అడుగు అడుగుతాను బహిరంగనే అడుగుతా నేను, అంటే మంత్రులను కూడా అడుగుతాను, ఉన్నది ఉన్నట్టు దోసుకపోతే దానికైనా మేము తెలంగాణ తెచ్చుకున్నది. అంటే ఆదిలాబాద్ నిజామాబాద్ నిర్లక్ష్యం గురి చేసి, అంటే మా ప్రాంతాలను నిర్లక్ష్యం గురి చేసి మా డబ్బులన్నీ దోసుకొని పోతారు ఎట్లా? అంటే మేము పన్నులు కడతలేమా? మరి రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చిండ్రు మా, అంటే మా వాటలేదు దాంట్లో. మధిరకు, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ మూడు జిల్లాలు ఉన్నాయి తెలంగాణలో, మిగతా ఏడు జిల్లాలు లేవా? కాంగ్రెస్ వాళ్ళు కూడా కడుపు నొప్పి అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా అంటున్నారు కదా. కానీ కొద్దిగా పరిమితులు ఉంటాయి వాళ్ళకు. నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నిగ్గదీసి అడుగుతున్నాను.
ఒక బీజేపీ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, ముఖ్యమంత్రిగా revanth reddy పాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు సార్?
చూస్తే ఈరోజు ప్రజలు ఫస్ట్ టైం భారతదేశంలో ఇంత తొందరగా విరక్తి చెందిన పార్టీ, విరక్తి చెందిన ప్రభుత్వము, ఈ రెండు ప్రభుత్వం ఉన్నదంటే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రజలు
ప్రభుత్వమా? అంతే.
అంటే ఏ కొంది ఒకటి రెండు తాయిలాలు పెట్టినంత మాత్రాన ఆరు గ్యారంటీలు అని చెప్పి మోసం చేసిన పార్టీ. ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదు.
రెండు మూడు గ్యారంటీలు అమలు అవుతున్నట్టే కదా సార్?
ఏ గ్యారంటీ అంటే గ్యారంటీ, మోసపూరిత గ్యారంటీలు. అవి ఇప్పుడు ఉదాహరణకు ఒకటి రెండు గ్యారంటీలు, రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చి ఇరవై వేలు మంచిది అయిపోయింది, లక్ష ఎనభై కోట్లు తినేసింది కదా. ఇరవై కోట్లు మంచి, దీనికి ఒక ఏడు వేల కోట్లు, దానికి ఒక పదిహేను కోట్లు మంచి మొత్తం తినరా ఇట్లా అడుగడుగున అవినీతి, ఏ ప్రాజెక్టుల మీద ఎంక్వైరీ లేదు. ఏమంటే ఇంతకుముందు రెచ్చగొట్టి తెలంగాణ ప్రజల్ని కాళేశ్వరం ప్రాజెక్టు నయీం డైరీలు ఎటు పోయినాయి, నయీం డైరీ ఎటు పోయింది, కాళేశ్వరం ప్రాజెక్టు ఎటు పోయింది, ఇంటర్ పిల్లలు పాపం ముక్కు పచ్చదాని పిల్లలు చనిపోయినారు అప్పుడు, అవన్నీ తీయాలా, లోపల ఎవరెవరు తప్పేసిండో అందరినీ తీసుకు చంచలు కూడా ఎత్తాము, చెర్ల వెళ్ళి ఎత్తాము అనుకుంటే చెప్పి అంత లోపాయికార ఒప్పందాలు చేసి మళ్ళీ నేను నువ్వు ఒకటే అనుకుంటే తయారైనరు కాంగ్రెస్ బీఆర్ఎస్. ఇందులో ఉన్న ఎమ్మెల్యేలు అందులో పోతారు, అందులో కొన్ని ఎమ్మెల్యేలు దీనిలో పోతారు. ఆ రెండు పార్టీలు ఒకటే కాబట్టి ఒక మోసపూరిత చర్యల ద్వారా, ప్రజాకర్షక మాటల ద్వారా, అంటే జస్ట్ పీసీ సర్కార్ అని ఒకప్పుడు ఉంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంద్రజాలికుడు, ఆ ఇంద్రజాలికులాగా మాటలు ముఖ్యమంత్రి, ఇక మంత్రులు అయితే మెజి ఉండే చూడు, ఇంత మెజిషియన్ ఉండే ఒక అట్లా ఇట్లా అనగానే ఇట్లా పౌరమత్తుండే, ఇట్లా అనగానే అంటే ఇట్లా మెజిషియన్ లాగా పరిపాలిస్తున్నారు.
ఓకే,
తెలంగాణ ప్రజలకు జ్ఞానోదయమైంది. ఏదో అప్పుడున్న ఆ రాజకుటుంబము ప్రజాస్వామ్య విద్రోహ కుటుంబాన్ని దించే టైంలో మేము కొద్దిగా తొందరపడి నిర్ణయం తీసుకున్నాం. కానీ రానున్న రోజుల్లో సరైన పార్టీ దేశాన్ని ఎట్లయితే అభివృద్ధి తీసుకెళ్తున్నదో భారతీయ జనతా పార్టీ అయితేనే కరెక్ట్ అని ప్రజలు అనుకుంటున్నారు.
రైట్. రీసెంట్గా మహాన్యూస్ ఆఫీస్ పైన దాడి జరిగింది కదా సార్, దాడి పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను అదే చెప్పాను కదా, ఆ రాజకుటుంబానికి రాజ్యాంగంలో నుంచి వాళ్ళకి ఎటువంటి అప్లికేబుల్ అని చేయాలి. అది ఆ కుటుంబం మీద ఏదో ఉన్న ఒక కిరాయి గుండలు, కిరాయి రౌడీలు దాడి తప్ప అది అదే దాడి కాదు. దానికి తెలంగాణ అస్తిత్వానికి సంబంధం లేదు,
లేదంటారు.
వన్ పర్సెంట్ కూడా లేదు. టెలిఫోన్ ట్యాపింగ్ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది డిబేట్ పెట్టారు, వంద ఛానళ్ళు వంద రకాలుగా పెడుతున్నాయి.
అంటే ఆ ఛానల్ ఎందుకు టార్గెట్ చేసినారు తెలంగాణలో?
అలా కావాల్సింది అదే కదా. అప్పుడు నేను ఇప్పుడు చెప్తే కదా, ఇప్పుడు మా నా kcr సార్ ఏం చెప్పిండే, బిర్యానీ పెండ అని లేదా, మరి పెండ ఎట్లా తిన్నాడు నగరికి పోయి? ఆగేటోడు లేడు విలేకరి. ఇప్పుడు కవిత గారు అట్లా అన్నప్పుడు ఆ విలేకరి అంటే మీరు తిన్నది పెండనా బిర్యానీ అడగాలి కదా. నగరి పోయి తిన్నారు కదా మీ కుటుంబం అదే తిన్నారా అడగాల.
అదే తిన్నారా అని అడగాల
అట్లా విలేకరులు అడుగుతలేరు కాబట్టి ఏ ఏముంది ఆంధ్ర తెలంగాణ, ఏ ఆంధ్ర తెలంగాణ ప్రపంచమంతా ఒకటైనప్పుడు దీనికి ఆంధ్ర ఎన్ని రోజులు ఎడతారు ఆంధ్ర వాళ్ళ మీద?
కాంట్రాక్ట్లన్నీ మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి
ఎన్ని రోజులు ఏడుస్తారు ఆంధ్ర? నిజంగా కూడా చెప్పండి. అయిపోయింది, పదకొండు సంవత్సరాలు అయింది, వాళ్ళ బతకాలు బతున్నారు. మన అమరావతి అనుకుంటారు, వాళ్ళు పాపం రాజధాని లేక తంటాలు పడుతున్నారు, కట్టుకుంటారు, దాని మీద కూడా ఎడతారా?
hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.